అందరికి శుభోదయం నా పేరు మండి నేను కెవి పాఠశాలలో తరగతి చదువుతున్న విద్యార్థిని ఈ రోజు నేను భాషా భాగాల గురించి తెలియజేస్తున్నాను భాషా భాగాలు ఐదు రకాలు నామవాచకం సర్వనామం విశేషణం క్రియ అభ్యయం నామవాచకం పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు ఉదాహరణ రామయ్య తోట చెట్లు మొదలైన సర్వనామం నామవాచకం బదు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు ఉదాహరణ వాడు ఈమె నేను మొదల విశేషణం నామవాచకాలు సర్వనామం యొక్క గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు ఉదాహరణ అవి గురాబీలు ఇది పెద్ద సూట్ క్రియ కర్త చేసే పనిని తెలిపే పదాలను క్రియ అంటారు ఉదాహరణ పావని పాట పాడుతున్నది విశేషణం లింగం వచన విభక్తులు చేత మార్పు చెందని పదాలను అంటారు ఉదాహరణ అక్కడ అయ్యో ఓహో ఎలా ఆహా ధన్యవాదాలు